దేవునికి స్తోత్రం. ఈరోజు మహిమాస్వరూపుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి శుభవాగ్దానం. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4 అధ్యాయం 4 వచనం. ప్రియా మహిమాస్వరూపుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ప్రభు పేరు తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శాశ్వత కృప నేడు మీతో ఉండి మీ పక్షాన సంపూర్ణ విజయవంతన ఆత్మకార్యం ప్రభు జరిగించునుగాక. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అనే దేవుడి వాక్యం మనకి తేట తెల్లంగా తెలియపరుస్తుంది. దేవుని బిడ్డలారా, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండండి అని 1 థెస్సలొనీక 5:15 కూడా తెలియపరుస్తుంది. మనము సంతోషంగా ఉండాలన్నదే దేవుని ఆశ. మన సంతోషం కోసమే దేవుడు సకల సృష్టిని సృష్టించాడు. కానీ పాపము సంతోషాన్ని పాడు చేసింది. భయం వల్ల సంతోషం పోయింది. పాపం వల్ల వచ్చిన శాపం ద్వారా సంతోషం నరికివేయబడింది. దుఃఖము ప్రారంభమైంది. దేవుని బిడ్డలారా, అయినను మన ప్రభువైన యేసుక్రీస్తు మన శాపము కొట్టివేసి మన భయములను పారదోలి సిలువ ద్వారా జయాన్ని, సంతోషాన్ని తెచ్చాడు. కాబట్టి మనం ఇప్పుడు సంతోషించగలుగుతున్నాం. ఎల్లప్పుడూ ప్రభునందు మాత్రమే ఆనందించండి అని దేవుడి వాక్యం మనతో తెలియపరుస్తుంది. నిజమైన సంతోషం యేసు ప్రభు ద్వారా మాత్రమే, ఆయన సన్నిధిలోనే ఉన్నది. కానీ ఈ దినములో అనేకులు సాతానిచ్చే నకిలీ సంతోషాలతో, అల్పకాల ఆనందాలతో తృప్తి పడిపోతూ ఉన్నారు. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండండి అని పరిశుద్ధ గ్రంథం మనకు తెలియపరుస్తుంది. సాతాను ఇచ్చే సంతోషం అప్పుడప్పుడు వచ్చేది, కానీ దేవుడిచ్చే సంతోషం నిత్యము ఉండేది. భక్తుడైన దావీదు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు అంటున్నాడు. కానీ మనుషులు సంతోష కొరకై ఎక్కడెక్కడో వెతుకుచూ తిరుగులాడుచున్నారు. ఈ లోక సంబంధమైన ఆడంబరములతో, ఆస్తిపాస్తులు, మత్తు కలిగించే మందులతో, మద్యపానములతో వెతుకుతూ ఉన్నారు. కానీ నిజమైన సంతోషం పొందలేకపోతున్నారు. దేవదేవుని బిడ్డలారా, దేవుని ద్వారా మాత్రమే నిజమైన సంతోషం మనకు లభిస్తుంది. ఒక ధనవంతుడు పంట బాగా పండింది. ఆ ధనవంతుడు దేవుని స్తుతింపక తన ప్రాణంతో తినుము, తాగుము, సంతోషించుమని చెప్పుకుంటూ తృప్తి పడుచున్నాడు. కానీ వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం నీ యొద్ద నుండి తీసివేయబడితే నీవు సంపాదించినవన్నీ ఎవరివగును అని దేవుడు అనటంతో అతని సంతోషం ఎగిరిపోయింది. ఆస్తిపాస్తుల ద్వారా, అందము ఐశ్వర్యాల ద్వారా వచ్చేది కాదు నిజమైన సంతోషం. జీవము గల దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా వచ్చేదే సంతోషం. ఒక పాపి తన పాపం కొరకు పశ్చాత్తాపడినప్పుడు అతని హృదయంలో సంతోషం అనే ఫలం ప్రారంభమవుతున్నది. అది అంతరంగంలోని సంతోషం గనుక పరిస్థితుల ప్రభావం వలన పోదు కానీ దినదినాభివృద్ధి చెందుతూ ఉంది. అంజూరపు చెట్టు పూయకుండాను, ద్రాక్ష చెట్టు పండ్లు ఫలించకపోయినను, ఒలివ చెట్లు కాపు లేక ఉండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, దొడ్లోని గొర్రెలు లేకపోయినను, సాల్లో పశువులు లేకపోయినను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త నా దేవునందు నేను సంతోషించదునని ప్రవక్త హబక్కూకు అంటున్నాడు. అది నిత్యమైన సంతోషం. దేవుని ఆలయంనకు వెళుదాం రండని జనులు నాతో అన్నప్పుడు నేను సంతోషించదని దావీదు అంటున్నాడు. అవును, ఈ ఆత్మఫలమైన సంతోషం నీలో ఫలించినప్పుడు నీవు దేవుని మందిరమునకు వెళ్ళుటకు సంతోషించదవు. దేవుని బిడ్డల సహవాసమును కోరెదవు. దేవుని వాక్యపఠంలోను ఆయన సన్నిధిలో ప్రార్థించడంలోనూ ఆనందించదవు. దేవదేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారిని బట్టి నీవు ఆనందించాలి, సంతోషించాలి. ఎల్లప్పుడూ నువ్వు ప్రతి విషయంలో దేవుడు నాకు చేసిన గొప్ప కార్యాలు, నాకు చేసిన మహోన్నతమైన కార్యాలు ఇవి అని ఆయన్ని తలంచుకుంటూ ఆయన మహింపరుస్తూ గనపరుస్తున్నప్పుడు ఆయన ఎంతో పరవశించి నీ జీవితంలో విజయవంతమైన ఆత్మకార్యం ప్రభువు జరిగిస్తాడు. ప్రభు కృప నేడు మీతో నిలిచి ఉండుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడమైన మా ప్రియ పరమ తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ దీనదాసుని వైపు తిరిగి ప్రార్థిస్తున్నాను దేవా. ఎల్లప్పుడూ నాయన మిమ్మల్ని బట్టి మేము ఆనందించాలని, ఎప్పుడూనూ సంతోషంగా ఉండాలని మీరు కోరుచున్నారు. తండ్రి దేవా, కుమారక్రీస్తు మీరు చూపిన ఈ కృపకై, మీరు చేసిన మేలుకై కోటి కోటి స్తోత్రాలు, శతకోటి వందనాలు తెలియజేస్తూ బిడ్డలందరినీ ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి, లోటుపాట్లన్నీ సవరించండి. విజయవంతమైన ప్రతి కార్యం బిడ్డల పట్ల జరిగించి మీ ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, మేలుకరంగా బిడ్డనిచ్చి చేపట్టి నడిపించమని ఏసునామములో ఈ వారమంతయు నీ బిడ్డల్ని బలపరిచి స్థిరపరిచి ఘనమైన కార్యాలు జరిగించమని అడుగుచున్నాను పరమ తండ్రి. Amen. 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 May God bless.